రాష్ట్రంలో వీధి నాటకాలు ఢిల్లీలో కాళ్ళబేరాలు ఎందుకయ్యా జగన్ రెడ్డి ఈ వికృత చేస్తులు అంటూ మండిపడ్డారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దేశవ్యాప్తంగా యూరియా సమస్యగా మారింది దేశవ్యాప్తంగా దేశంలో యూరియా చాలా ఇబ్బందిగా ఉంది కానీ రాష్ట్రంలో పుష్కలంగా అందుతా ఉంది కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు ఉండబట్టి రాష్ట్రానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూరియా సరఫరా చేస్తున్నారు సుమారుగా లక్ష టన్నులు అదనంగా నిల్వలు ఉన్నాయి ఇప్పుడు అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేస్తోంది దాన్నే సోమిరెడ్డి గారు విమర్శిస్తూ రాష్ట్రంలో వీధి నాటకాలు ఆడతా ఇక్కడ బేకారాలు పోతా ఢిల్లీ వెళ్ళి మళ్లీ మా నాయకుల కాళ్ళలో పట్టుకుంటావు నువ్వు అంటూ విమర్శించారు తీవ్రంగా సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు పర్యవేక్షించడంతో పాటు కేంద్ర మంత్రితో మాట్లాడి యాభై వేల టన్నులు ఏపీకి కేటాయించాలని సక్సెస్ అయ్యారు రైతులకు సమస్యలు ఎదురు కాకుండా కోటమ ప్రభుత్వం చర్యలు చేపడుతూ ముందుకు సాగుతుంటే బురద జలడమే పనిగా పెట్టుకున్నారని ధ్వజమెత్తారు ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి మీకే మా మద్దతు అని ఢిల్లీలో కాళ్లు పట్టుకున్నారు ఇక్కడేమో నిరసనల పేరుతో డ్రామాలు ఆడుతున్నారు వైసీపీ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖను పూర్తిగా మూసేశారు ఎరువులు పురుగు నుంచి సూక్ష్మ పోషకాలు బిందు తుంపర్ల సేద్యం యాంత్రీకరణ వరకు అన్నింటినీ మూలన పెట్టేసిన వాళ్ళు ఈ రోజు మాట్లాడుతున్నారు ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేస్తే రైతులకు ఆరు నెలలకు కూడా నగదు చెల్లింపులు లేవు తరుగు నెమల పేరుతో రైతుల నుంచి అదనంగా ధాన్యం వసూలు చేశారు నెల్లూరు జిల్లాలో ఎనిమిది వందల యాభై కిలోల ధాన్యాన్ని పుట్టిగా పిలుస్తారు వైసీపీ పాలనలో ఆ పుట్టికి అర్థం మార్చేసి వెయ్యి పదకొండు వందల కిలోల ధాన్యాన్ని రైతుల వద్ద గుంజుకున్నారు వైసీపీ నాయకులు ఆర్డీఓ కార్యాలయాల వద్ద ధర్నాల పేరుతో డ్రామాలు చేసి ఎరువుల గురించి మాట్లాడటం విచిత్రంగా ఉంది ఢిల్లీలో కాళ్లు పట్టుకుంటూ ఏపీలో డ్రామాలు వేస్తున్న వైసీపీ తీరును చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు ఇప్పటికైనా డ్రామాలు ఆపాలని సోమిరెడ్డి జగన్ రెడ్డి పలికారు ఈ పదిహేను మాసాల కాలంలో రాష్ట్రం ఉన్న కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ కేంద్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కాళ్లు పట్టుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అంత దిగజారుడు రాజు రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏంటో జగన్మోహన్ రెడ్డి తెలియాలి ఆ వక్రాష్కి ఆ నీలి కూలి మీడియాకి ఆ పేటిఎం కార్డు కి తెలియాలి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విమర్శలు చేసినప్పుడు నువ్వు నిజంగా పులివని నీ పేటిఎం గార్డు భావిస్తున్న సందర్భంలో నువ్వు కేంద్రంతో కూడా పోరాడాలి కేంద్రంలో కూడా ఉపరాష్ట్రపతి ఎన్నికలను బాయ్కాట్ చేస్తే నువ్వు పులివని కనీసం నీ గ్రామ గ్రామసింహాలలో ఒప్పుకుంటాయి ఇక్కడేమో పిలుపునిస్తావు రాష్ట్రానికి రావు యలహంక ప్యాలెస్ లో దాక్కుంటావు కేంద్రానికి వెళ్లి కాళ్లు పట్టుకుంటావు అక్కడ కేంద్రంలో కూడా నరేంద్ర మోదీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారే నువ్వు కూటమిలో ఎవరి కాళ్ళు పట్టుకున్నా అందరి కాళ్ళు పట్టుకున్నట్టే సిగ్గు లేకుండా సాగిల పడి నిన్న ఎన్డీఏ అభ్యర్థికి ఓటేసి వచ్చారు దాంట్లో కూడా మన నలుగురు ఐదుగురు క్రాస్ ఓటింగ్ పాల్పడ్డారు కాంగ్రెస్ కేసీఆర్ అని చెప్పి వార్తలు వస్తున్నాయి లేని రాజకీయాలు చేసే బదులు రాజకీయాలను విరమించుకుని ఆ కోర్టులో కేసులు గోల చూసుకుంటే బాగుంటుందని రాష్ట్ర ప్రజలు జగన్ రెడ్డి సలహా ఇస్తున్నారు సోషల్ మీడియా మీద పెట్టిన ఆంక్షల వల్ల నేపాల్ ప్రభుత్వాన్ని కూల్చేశారు ప్రజలు నేపాల్ ప్రధాని రాజీనామా చేసే వరకు ఉద్యమం ఆపలేదు వారు కేవలం సోషల్ మీడియా మీద ఆంక్షలు పెట్టాడన్న ఏకైక కారణంతో ప్రజలు తిరగబడి ప్రధాని రాజీనామా చేసే వరకు నిద్రపోని అలాంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఐదేళ్ల పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి లూటీ చేసి దోపిడీ చేసి ప్రజల రక్తం తాగి లక్షల కోట్ల దోపిడీ చేస్తే కనీసం ప్రజల స్పందన రావడం ఆఫ్టర్ ఆల్ సోషల్ మీడియా మీద ఆంక్షలకే ఆ ప్రధాని కూల్చివేస్తే ఇక్కడ తమ డబ్బుల్ని తమ ప్రాణాలని తమ జీవితాన్ని నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడాలన్న ఆలోచన కూడా చేయలేదు ప్రజలు రాజకీయాల్లోకి వచ్చి నేరాలు చేసి ఘోరాలు చేసి లూటీలు చేసి తమ జీవితాలని నాశనం చేసే రాజకీయ నాయకుల పట్ల ఎలా అయితే నేపాల్ ప్రజలు తిరగబడ్డారో అలాగే ప్రజలు తిరుగుబాటు చేస్తేనే తమ జీవితాలు బాగుపడతాయన్న ఆలోచన వస్తేనే ప్రజాస్వామ్యం బాగుంటుంది లేదంటే ఎవరికాడు వచ్చి లక్షల కోట్లు లూటీ చేసి పారిపోతే ఆఖరికి బుగ్గి పాలేది బ్రతుకులే శ్రీలంక చూసాం వాళ్ళ నేపాల్ చూసాం ఎలా తిరగబడ్డారు ప్రజలు వారిని ఆదర్శంగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి దండుపాడెం బ్యాచ్ మీద ప్రజలు తిరగబడకపోతే వాళ్ళు దోచుకున్న సంగతి పక్కన పెట్టి ఇవాళ్ళు కూడా రాష్ట్రంలో అశాంతి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు అలాంటి వారిని కట్టడి చేయాల్సిన బాధ్యత ప్రజలకే ఉంటుంది వ్యవస్థలు కట్టడి చేసే అవకాశం ఉన్నా ఆ వ్యవస్థలకు కొంత సమయం పడుతుంది ఆ సమయంలో వీళ్ళు పారిపోయే అవకాశం ఉంటుంది ఆ పరిస్థితి రాకుండా ప్రజలే తిరగబడి ప్రజలే కట్టడి చేస్తే ఇంకొకసారి ప్రజల సొమ్ముని లూటీ చేయడానికి కూడా నాయకులు భయపడతారు శ్రీలంక నేపాల్ని ఆదర్శంగా తీసుకుని ప్రజలు ఎప్పుడైతే తిరగబడతారో అప్పుడు రాజకీయ నాయకుల్లో కూడా భయం ఉంటుంది రాజకీయ పార్టీలో కూడా భయం ఉంటుంది ఒళ్ళు దగ్గర పెట్టిన ప్రజలకు సేవ చేస్తారు లేదంటే ఇలాగే లూటీ చేస్తూ ఉంటారు నేపాల్లో ఎన్జెడ్ యువత ఆధ్వర్యంలో జరిగిన నిరసన ప్రదర్శనలు ఆ దేశ ప్రభుత్వాన్ని కూల్ సోషల్ మీడియా ఆంక్షలు అవినీతి బంధువుల ప్రాధాన్యతలపై ప్రజల్లో పెరిగిన అసంతృప్తి ప్రధాని కెపి శర్మ ఓలీ ప్రభుత్వాన్ని కోకటి వేళతో పెకిలించాయి దేశంలో చెలరేగిన ఆందోళన నేపథ్యంలో ఏం చేయని పరిస్థితుల్లో ప్రధాని రాజీనామా చేశారు ప్రభుత్వ వ్యతిరేక ప్రదర్శనలు హింసాత్మకంగా మారి దేశంలో భయోత్పదన్ని సృష్టించాయి ప్రధాని ఓలీ అధ్యక్షుడు రామచంద్ర పౌడేల్ ఇళ్లను ఆందోళనకారులు ధ్వంసం చేశారంటే నేపాల్లో పరిస్థితి అర్థం నిరసనకారులు మాజీ ప్రధాని పుష్పకమల్ దహల్ ఇంటిని కూడా ధ్వంసం చేశారు ఈ ఘటనలు దేశవ్యాప్తంగా కర్ఫ్యూ విధించడానికి దారితీశాయి గత వారం నుంచి నేపాల్ ప్రభుత్వం ఫేస్బుక్ ఎక్స్ యూట్యూబ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై ఆంక్షలు విధించడంతో యువతలో కోపం రగిలింది అయితే ఈ ఆంక్షలు ఎత్తివేసినా ప్రదర్శనలు మాత్రం ఆగలేదు అవినీతి బంధు ప్రీతి రాజకీయాలు నెపో కిడ్స్ నెపో బేబీస్ కు ప్రాధాన్యత అంటూ జనం గడమెత్తారు అవినీతిని ఆపండి సోషల్ మీడియాను కాదు అనే నినాదాలతో లక్షలాది మంది నిరసనకారులు కాట్మాండ్ రోడ్లెక్కారు నిరసనకారులు పార్లమెంట్ భవనంపై దాడి చేసి భవనాన్ని దహనం చేశారు మాజీ ప్రధాని షేర్ బహదూర్ దేవుబా ఎనర్జీ మంత్రి దీపక్ కట్గా ఇళ్లను కూడా నిరసన లక్ష్యంగా చేసుకున్నారు ప్రచండ ఇంటిపై రాళ్ల దాడి ధ్వంసం చేసిన ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది పోలీసులతో జరిగిన ఘర్షణలో కనీసం ఇరవై మంది నిరసనకారులు మరణించగా వందలాది మంది గాయపడ్డారు పోలీసులు నిరసనకారులపై కాల్పులు జరిపారని ఆరోపణలు వచ్చాయి ప్రదర్శకుల్లో ఒకరైన నారాయణ ఆచార్య మాటల్లో మా యువత స్నేహితులు చంపబడుతున్నారు న్యాయం కావాలి ఈ ప్రస్తుత పాలిత వర్గం తొలగాలి కేపీ ఓలీని తరిమివేయాలంటూ నినదించారు నిరదించారు దుర్గానహ అనే మరో నిరసనకారుడి మాటల్లో ఈ హిట్లర్ లా ఉన్న కేపీ ఓలీ ప్రభుత్వం చేత యువత విద్యార్థులు చంపబడుతున్నారు ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం మేము బాధపడుతూనే ఉంటాం అంటూ ధ్వజమెత్తారు కాగా నెపో బేబీస్ పొలిటిషియన్స్ నెపో బేబీ నేపాల్ వంటి హ్యాష్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి ప్రభుత్వం సోషల్ మీడియా ఆంక్షలు ఎత్తివేసినప్పటికీ కర్ఫ్యూ విధించి పరిస్థితిని నియంత్రించడానికి ప్రయత్నించింది మంత్రులు రాజీనామాలు చేస్తూ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరిస్తుండటంతో చివరికి ప్రధాని ఓలీ సైన్యం సూచన మేరకు రాజీనామా సమర్పించారు దుబాయ్ పారిపోవాలని ఓలీ ప్లాన్ చేసుకున్నప్పటికీ ముందు రాజీనామా చేయండి అంటూ సైన్యం వారించడంతో చివరికి ఓలీ దిగిరాక తప్పలేదు సైన్యంతో నేపాల్ ప్రధాని కెపి శర్మ ఓలీ ప్రధాని పదవి నుంచి తప్పుకున్నారు నేపాల్ లో యువత ఆధ్వర్యంలో జరిగిన నిరసన ప్రదర్శనలు దేశ రాజకీయ సోషల్ మీడియా అవినీతి ఆరోపణలు విధానాలపై అసంతృప్తి పెరిగిన నేపథ్యంలో ప్రధాని ఓలీ అధికారం నుంచి తప్పుకోక తప్పలేదు గత వారం నుంచి నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై ఆంక్షలు విధించడంతో యువతలో కోపం కట్టలు తెంచుకుంది దీనికి ప్రతిగా జరిగిన ప్రదర్శనలు కాఠ్మాండ్ లాలిత్పూర్లో హింసాత్మకంగా మారాయి పోలీసులు సైన్యం చేతిలో ఇరవై మంది మరణించగా మూడు వందల మందికి పైగా గాయపడ్డారు ఈ హింసాత్మక అణిచివేతకు నిరసనగా నేపాల్ హోంమంత్రి రమేష్ లేఖక్ వ్యవసాయ మంత్రి రామ్నాథ్ అధికారి ఆరోగ్య మంత్రి ప్రదీప్ పౌడెల్లు రాజీనామాలు చేశారు ఓలీ ప్రభుత్వాన్ని వాళ్ళంతా అధికార వాదం అని ఆరోపించారు ఈ సందర్భంలో నేపాల్ సైన్యాధిపతి జనరల్ రాజ్ సిగ్డేల్ కీలక పాత్ర పోషించారు ఓలీని రాజీనామా చేయమని సూచించారు హింసాత్మక ఘటనల నేపథ్యంలో సైన్యం దేశవ్యాప్తంగా మోహరించినప్పటికీ అధికారులు ఓలీ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడానికి ఇష్టపడలేదు సైన్యం యువత ప్రదర్శనలకు వ్యతిరేకంగా నిలబడజాలదని సైన్యాధికారులు తేల్చి చెప్పారు నేపాల్ నిరసనలో మరో దారుణ ఘటన జరిగినట్టు తెలుస్తోంది మాజీ ప్రధాని జగన్నాథ్ కనాల్ ఇంటికి నిరసనకారులు నిప్పు పెట్టడంతో తీవ్రంగా గాయపడ్డ ఆయన భార్య రాజ్యలక్ష్మి చిత్రకార్ మరణించినట్టు స్థానిక మీడియాలో వార్తలు వస్తున్నాయి కేవలం ఫేక్ వార్తలు ఫేక్ వీడియోలు ప్రచారం చేస్తున్న ఉద్దేశంతో సోషల్ మీడియా మీద ఆంక్షలు పెట్టినందుకే నేపాల్లో ప్రజలు తిరగబడి ఆ ప్రభుత్వాన్ని కూల్చివేసిన పరిస్థితి చూస్తున్నాం మనం కానీ మన జీవితాన్ని నాశనం చేసి మన రక్తాలు తాగి మన భ్రష్టు పట్టించి రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చిన జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులని ఎలా కొట్టాలో ప్రజలు నిర్ణయించుకునే సమయం ఆసనమైంది ఉల్లి మద్దతు ధరపై దుష్ప్రచారం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీ నాయకులు ఆ పేటిఎం కార్డులు ఆ చిల్లర మంద ప్రభుత్వం ఉల్లికి పన్నెండు వందల రూపాయలు మద్దతు ఇస్తా ఉంటే నాటకాలు అడుతూ గతంలో ఏదైతే పెన్షన్ రాలేదని చెప్పి చెయ్యి అనకట్టుకొని పెన్షన్ రాలేదని చెప్పి యాగి చేశారో అదే తరహాలో నిన్న కూడా ఉల్లికి మద్దతు ధర రావట్లేదని ఖాళీ బాటిల్లో కూల్ డ్రింక్ కలుపుకుని తాగి క్రిమిసంహారం ముందు తాగుతున్నామని చెప్పి ఉల్లి రేటు రాలేదు కాబట్టి ఈ పని చేస్తున్నామని చెప్పి పేటింగ్ వాళ్ళు చేసిన వికృత వీడియోలు కూడా చూసాం ఆ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పాలనలో రైతులు పట్టించుకోకపోయినా ఆనాడు ఒక్కడు కూడా ఒక్క సన్నాసు కూడా మాట్లాడలా రైతులు నిండా ముంచాడు జగన్ రెడ్డి రైతులకు వెన్నుపోటు పొడిచాడు రైతులకు ద్రోహం చేశాడు అలాంటి పార్టీ ఇవాళ ముసల కన్నీరు కారుస్తోంది రైతులను అన్ని రకాలుగా కోట ప్రభుత్వం ఆదుకుంటా ఉంటే ఈ సన్నాసులకు కడుపు మండి వచ్చి కడుపు మండి రైతులకు చేయడం ఏంటి రైతులకు మేలు ఎట్టా చేస్తారు మేము ఆ రైతులు నాశనం చేస్తే మీరు ఎందుకు బాగు చేస్తున్నారు అన్న ఆక్రోశంతో ఇవాళ పడి పడి ఆ రైతుల మీద కూటమి సర్కార్ మీద ఉల్లికి మద్దతు ధర పన్నెండు రూపాయలు అమలు కావడం లేదనే ప్రచారంలో ఎలాంటి వాస్తవం లేదని ప్రభుత్వం ప్రకటనలో స్పష్టం చేసింది రాజకీయ ప్రయోజనాల కోసం కొందరు చేసిన దుష్ప్రచారం నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు సంచాలకులు వ్యవసాయ మార్కెటింగ్ శాఖ సంచాలకులు ఒక ప్రకటనలో తెలిపారు కర్నూలు మార్కెట్ యార్డ్ లో ఆగస్టు ఇరవై ఆరవ తేదీ నుంచి ఉల్లి క్వింటాల్ కు పన్నెండు రూపాయల ధరకు మార్కెట్ కొనుగోలు చేస్తోంది ఎవరైనా ప్రైవేట్ వ్యాపారులకు తక్కువ ధరకు అమ్ముకుంటే ఆ వ్యత్యాసాన్ని ప్రభుత్వం రైతులకు చెల్లిస్తోంది ఈ నెల ఆరవ తేదీ వరకు కర్నూలు మార్కెట్ యార్డ్ లో పదకొండు వందల ముప్పై తొమ్మిది మెట్రిక్ టన్నుల ఉల్లి కొనుగోలు చేశారు దాదాపు ఏడు వందల డెబ్బై ఐదు టన్నులకు వ్యత్యాసం ధర చెల్లించారు వరుసగా రెండు రోజులు సెలవు దినాలు తేదీన కర్నూలు మార్కెట్ కు ఒకేసారి రికార్డు స్థాయిలో ఉల్లి పంట వచ్చింది పదహారు వేల ఐదు వందల తొంభై ఎనిమిది క్వింటాల ఉల్లి ఒకేసారి మార్కెట్ రావడంతో కొనుగోలు జాప్యం జరిగింది కొనుగోలు జాప్యం జరిగింది తప్ప గిట్టుబాటు ధర చెల్లించడం వల్ల ఎలాంటి పొరపాటు జరగలేదు దీంతో రైతులు ఆందోళన దిగడంతో కర్నూలు జిల్లా జాయింట్ కలెక్టర్ వారికి పరిస్థితిని వివరించి చెప్పారు గత సంవత్సరంతో పోల్చుకుంటే ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో అధిక మొత్తంలో ఉల్లి కర్నూలు మార్కెట్ యాడ్కు వచ్చింది గత సంవత్సరం ఆగస్టు నెల లో పదిహేడు వేల నూట రెండు క్వింటా రాగా ఈ సంవత్సరం నలభై వేల ఏడు వందల ఎనభై ఐదు క్వింటాళ్లు అంటే దాదాపు మూడు రెట్లు వచ్చింది అలాగే గత సంవత్సరం సెప్టెంబర్ నెలలో ఆరవ తేదీ నాటికి ఆరు వేల ఎనిమిది వందల పదకొండు క్వింటాళ్లు రాగా ఈ సంవత్సరం అదే తేదీ నాటికి ఇరవై ఏడు వేల నూట ముప్పై ఏడు క్వింటాళ్లు దాదాపు నాలుగు రెట్లు అధికంగా వచ్చింది ఈ విషయాన్ని రైతులకు కర్నూలు జిల్లా జాయింట్ కలెక్టర్ కూలకషంగా వివరించారు రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారు మార్కెట్ యార్డు వ్యాపారులకు ఎంత ధరకు విక్రయించినప్పటికీ క్వింటాల్కు పన్నెండు వందల రూపాయలు చొప్పున వచ్చే విధంగా ధరల వ్యత్యాసాన్ని మార్కెట్ ద్వారా ప్రభుత్వమే చెల్లిస్తోంది రైతుల బ్యాంక్ ఖాతాలో మిగిలిన నగదు జమ చేసేందుకు వెంటనే చర్యలు తీసుకుంటామని తెలిపారు అలాగే ఆదివారం కూడా కొనుగోలు జరుగుతాయని తెలియజేయడంతో రైతులు ఆందోళన విరమించారు ఎక్కువ పంట వచ్చినందున ఆదివారం సైతం మార్కెట్ యార్డ్ పనిచేసింది ఉల్లి రైతులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తాగునీరు భోజన సదుపాయం సైతం ఏర్పాటు చేశాం ఎండలో ఇబ్బంది పడకుండా వేడ్చి ఉండేందుకు టెంట్లు కూడా ఏర్పాటు చేశారు పంట అమ్ముకునే రైతులకు టోకెన్ పత్ర అమలు చేస్తున్నాం రైతుల నుండి కొనుగోలు మొదలు నగదు చెల్లింపుల వరకు ఇతర జిల్లాల అదనపు సిబ్బందితో వివిధ కమిటీలు ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్నారు ఎంత పెద్ద మొత్తంలో పంట వచ్చినా కొనుగోలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఉల్లి రైతులు ఆందోళన రేకెత్తించేందుకు జరుగుతున్న నాటకీయ రాజకీయ కుట్రలను ఎవరూ నమ్మవద్దు ఇది రైతు ప్రభుత్వం ఇప్పటికే మిర్చి పొగాగు మామిడి రైతుల విషయంలో కూడా రాజకీయ కుట్ర జరిగినా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసింది రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో లేని పరిణామాల వల్ల ధర రాకపోయినా రైతులను ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సకల చర్యలు తీసుకుని మద్దతు ధర ఇస్తుందని ఆ ప్రకటనలో స్పష్టం చేశారు అధికారులు